Hi, welcome. ఈరోజు మీకు అద్భుతమైన ఆపర్చునిటీ గురించి చెప్పబోతున్నాను. మీరు పెట్టిన పెట్టుబడికి ఎలాంటి లాస్ లేదు, రిస్క్ అంతకన్నా లేదు. ఈ ఆపర్చునిటీ గురించి చాలు శ్రద్ధగా వింటే మీ జీవితాన్ని మార్చుకునే అవకాశం తెలుస్తుంది.
ఎనిమిది నిమిషాలు.
మీకు నచ్చితే మీ లైఫ్ మారిపోతుంది. ఈరోజు నేను చెప్పబోయే కంపెనీ పేరు ఆరూష్ ఎంపీ ప్రైవేట్ లిమిటెడ్ వారు ఫన్ అండ్ ఎంజాయ్. దీని గురించి వివరంగా తెలుసుకుందాం. మన అందరి దగ్గర సెల్ ఫోన్ ఉంటుంది కదా. మనమందరం ఏదో ఒక సోషల్ మీడియాలో టైం పాస్ చేస్తూ ఉంటాం. కానీ అక్కడ నుండి ఒక్క రూపాయి కూడా మనకు రాదు. అదేవిధంగా ఆన్లైన్లో మనకు కావలసిన వస్తువులు ఆర్డర్ చేస్తూ ఉంటాం. అక్కడ నుండి కూడా ఒక్క పైసా ఇప్పటి వరకు రాలేదు. ఇవి దృష్టిలో పెట్టుకొని ఈ రెండు పనులు చేసి లైఫ్ను మార్చుకునే అవకాశాన్ని తీసుకువచ్చారు ఫన్ అండ్ ఎంజాయ్ వారు. ఇక్కడ ఒకే అకౌంట్ రెండు వ్యాలెట్స్, ఒకటి ఫన్ అండ్ ఎంజాయ్, మరొకటి
డ్రీమ్ వాలెట్.
ఫన్ అండ్ ఎంజాయ్లో వీడియోలు చూడడం, డ్రీమ్ మార్ట్లో మనకు నచ్చిన వస్తువులు షాపింగ్ చేయడం. ఇలా చేయడం ద్వారా లైఫ్ టైం ఆదాయం వస్తుంది. ఇది ప్లేస్టోర్లో అందుబాటులో ఉంటుంది. మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకొని యాక్టివేషన్ చేసుకోండి. దీనికి ప్రీమియం ఉంటుంది. Four ninety nine plus G S T, triple nine plus G S T. Four ninety nine వల్ల ఉపయోగాలు: మీరు యాక్టివేషన్ చేసుకున్న వెంటనే మీకన్నా ముందు యాక్టివేషన్ చేసుకున్న వారు ఒక టెన్ మెంబర్స్ వస్తారు. మీ తర్వాత యాక్టివేషన్ చేసుకున్న వారు ఒక టెన్ మెంబర్స్ వస్తారు. మొత్తం ట్వంటీ మెంబర్స్ మీకు యాడ్ అవుతుంది. ఇది కంపెనీ తరఫు నుంచి వచ్చేస్తారు. ఈ ట్వంటీ మెంబర్స్ వారు ఎంత సంపాదించినా సంపాదించిన మొత్తంలో నుండి మీకు జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ మీకు ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు మీ వ్యాలెట్కు యాడ్ అవుతుంది. ఫైవ్ లెవెల్స్ ఇన్కమ్ ఇస్తుంది. పది ఇంటూ పది టెన్ మ్యాట్రిక్స్లో వెళ్తే పంతొమ్మిది లక్షల డెబ్భై మూడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలు సంపాదించుకోవచ్చు కేవలం ఐదు లెవెళ్లలో.
ఇది రెఫరల్ చేయడం ద్వారా.
త్రిబుల్ నైన్ ప్లాన్ త్రిబుల్ నైన్లో మనం యాక్టివేషన్ చేసుకుంటే దానికి వచ్చే లాభాలు, మనకన్నా ముందు జాయిన్ అయిన వారు ఒక ట్వంటీ మెంబర్స్ వస్తారు, తర్వాత జాయిన్ అయిన వారు ఒక ట్వంటీ మెంబర్స్, మొత్తం టోటల్ ఫార్టీ మెంబర్స్ వస్తారు. ఇక్కడ టెన్ లెవెల్స్ అంటే పది లెవెల్ల వరకు ఇన్కమ్ పొందే అవకాశం ఉంటుంది. టెన్ మ్యాట్రిక్స్లో చేస్తే పది ఇంటూ పది టెన్ మ్యాట్రిక్స్లో చేసినచో పదకొండు వేల ఏడు వందల పదహారు కోట్ల వరకు తీసుకోవచ్చండి. చాలా భారీ ఎత్తున అమౌంట్ పొందే అవకాశం ఉంది ఈ త్రిబుల్ నైన్ ప్లాన్లో. ప్రతి వారం ఇన్కమ్ ఉంటుంది, ప్రతి నెల ఇన్కమ్ ఉంటుంది. ఈ ప్రతి వారం ప్రతి నెల అన్ని టోటల్స్ ఇన్కమ్ కలుపుకొని ఒక్క నెలలో యాభై రకాల ఆదాయాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఇది ఒక్కసారి అచీవ్మెంట్ అయితే ప్రతి నెల రాయల్టీ ఇన్కమ్ తీసుకోవచ్చండి ఈ యాభై రకాలు. డిపాజిట్ డిస్ట్రిబ్యూషన్ డిపాజిట్ డిస్ట్రిబ్యూషన్ మనం ఏదైతే అమౌంట్ పే చేస్తున్నామో అది ఏ విధంగా డిస్ట్రిబ్యూషన్ అవుతుంది? Forty nine point five percent పది లెవెల్లో షేర్ చేస్తుంది. Twenty percent twenty percent non working income, మీకన్నా ముందు ఎవరైతే జాయిన్ అయి ఉంటారో వారికి ఒక ట్వంటీ పర్సెంట్ షేర్ చేస్తుంది. Welcome kit, మీరు జాయిన్ అయిన వెంటనే మనకు కంపెనీ తరఫు నుంచి ఒక ట్వంటీ పర్సెంట్ welcome కిట్గా మీకు అందియడం జరుగుతుంది. Ten point five percent weekly reward మరియు మంత్లీ రివార్డులకు షేర్ చేస్తుంది. ఈ విధంగా జాయినింగ్ వచ్చిన అమౌంట్ను వీరందరికీ షేర్ చేస్తుంది. ఇక్కడ కంపెనీ దగ్గర ఏమీ ఉండదు. విత్డ్రాల్ డిస్ట్రిబ్యూషన్, ఎవరైతే రోజు సంపాదిస్తున్నారో వారు సంపాదించిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ బ్యాంకుకు ట్రాన్స్ఫర్ అవుతుంది వారి అకౌంట్కు. మిగతా fifty percent sixteen percent non working అంటే నలభై మంది ఉన్నారు కదా నాన్ వర్కింగ్లో, వారికి షేర్ అవుతుంది. Fourteen point eighty five percent ten levels మీ టీం ఉంటుంది కదండి, టెన్ లెవెల్స్కు షేర్ అవుతుంది. Ten percent company admission, company run అవ్వడానికి మేనేజ్మెంట్ తీసుకుంటుంది. అలా స్టాఫ్కి కానీ కంపెనీ మేనేజ్మెంట్కు ఒక టెన్ పర్సెంట్ వెళ్తుంది. Nine point fifteen percent weekly reward monthly రివార్డుకు share చేస్తుంది. ఈ విధంగా ఫిఫ్టీ పర్సెంట్ అందరికీ షేర్ చేస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ బ్యాంకుకు ట్రాన్స్ఫర్ అవుతుంది. టీం చేసిన వారు కూడా విత్డ్రా పెడతారు కదా, పది లెవెల్ల వరకు కానీ టీం చేసిన వారు
వారి విత్డ్రా పైన.
మీకు ఫస్ట్ లెవెల్లో ఉన్న వారి దగ్గర నుండి ఫైవ్ పర్సెంట్ వస్తుంది, సెకండ్ లెవెల్లో ఉన్న వారి దగ్గర నుంచి టూ పర్సెంట్ వస్తుంది, థర్డ్ లెవెల్లో ఉన్న వారి దగ్గర నుంచి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. అదే నాలుగో లెవెల్లో ఉన్న వారి దగ్గర నుండి one point twenty five percent వస్తుంది.
అదే ఐదో లెవెల్లో ఉన్న వారి దగ్గర నుండి వన్ పాయింట్ టెన్ పర్సెంట్ వస్తుంది. ఆరో లెవెల్లో ఉన్న వారి దగ్గర నుంచి వన్ పర్సెంట్ వస్తుంది. ఏడో లెవెల్స్లో ఉన్న వారి దగ్గర నుంచి జీరో పాయింట్ నైన్ పర్సెంట్, ఎనిమిదో లెవెల్లో ఉన్న వారి దగ్గర నుండి జీరో పాయింట్ ఎయిట్ పర్సెంట్, తొమ్మిదో లెవెల్లో ఉన్న వారి దగ్గర నుండి జీరో పాయింట్ సెవెన్ పర్సెంట్, పదో లెవెల్లో ఉన్న వారి దగ్గర నుండి జీరో పాయింట్ సిక్స్ పర్సెంట్. అంటే మీరు పది లెవెల్లో టీము చేసినా సరే వాళ్ళ దగ్గర నుండి ఈ విధంగా మీకు లెవెల్ వైజ్గా ఇన్కమ్ వస్తుందండి. వాళ్ళ విత్డ్రాల పైన కూడా ఇన్కమ్ మీకు వస్తుంది. ఈ విధంగా మీ టీం సంపాదించిన దాని ద్వారా కూడా మీకు లెవెల్స్ వైజ్గా ఇన్కమ్ వస్తుంది. వీడియో షేరింగ్, మీరు ఒక్క నెల మొత్తంలో పది గంటలు అనగా రోజుకు ఒక ఇరవై నుండి ఇరవై ఐదు నిమిషాలు చూడడం ద్వారా రెవెన్యూ షేరింగ్ ఎవరైతే పది నెల మొత్తంలో పది గంటలు కంప్లీట్ చేసుకుంటారో వారందరికీ ఫిఫ్టీ పర్సెంట్ అందరికీ షేర్ చేస్తుంది. మినిమం ముప్పై రూపాయలు ప్రతి ఒక్కరికి వచ్చినది అనుకుంటే నెలకు యాభై లక్షల నుండి కోటి రూపాయల వరకు తీసుకోవచ్చు. పది లెవెల్లో టీం ఉంటే టీం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, మంచి ఇన్కమ్ తీసుకోవచ్చు. మనకు ఇక్కడ డ్రీమ్ మార్ట్ ఉంటుంది. డ్రీమ్ మార్ట్లో షాపింగ్ చేసిన ఫైవ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ వస్తుంది. ఇది ప్రభుత్వ అనుమతులతో నడపబడుతున్న కంపెనీ. లీగల్ సర్టిఫికేట్స్, ప్రభుత్వ ధృవీకరించిన పత్రాలు చూడండి. ఇంకా ఆలస్యం దేనికి? ఈ వీడియో క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే ఈ వీడియో ఎవరైతే మీకు పంపించారో వారికి కాల్ చేసి పూర్తి సమాచారాన్ని తెలుసుకోండి. చూసేవాళ్ళు చూస్తూనే ఉంటారు, చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. నమస్తే.